హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి సుభాషితాలు అనేటువంటిది ఏడవ లెసను తెలుగు మంజరి Karnataka government Telugu medium చూస్తూ ఉన్నాము. ప్రశ్నలకు జవాబులు రాయండి. విద్య ప్రభావము ఎలాంటిదని వేమన చెప్పాడు. చదువు రాని వాడు పండితుల దగ్గర మసలుకున్నంత మాత్రాన పండితుడుగా గుర్తించబడడు. అతని బండారం బయటపడుతూనే ఉంటుంది. కల ఇప్పుడు కొలనులోని హంసల దగ్గర కొంగ తిరిగినంత మాత్రాన అది హంస అయిపోతుందా? సో ఏ సమయంలో ఎలా ప్రవర్తించమని వేమన చెప్పాడు? సమయం, సందర్భం తనకు అనుకూలంగా లేని చోట తన గొప్పతనాన్ని చాటుకోవడానికి ప్రయత్నించిన నగుబాటు చెందకూడదు, అవమానపడకూడదు అని అర్థం అనమాట. కొంచెం తగ్గి ప్రవర్తించినంత మాత్రాన చిన్నతనం రాదు. పెద్దదైన కొండ అద్దంలో చిన్నదిగానే కనిపిస్తుంది. అంత మాత్రాన చేత అంత మాత్రం చేత దాని ఘనత అనేటువంటి తగ్గిపోతుందా అంటే కొండ కొండే అని ఇక్కడ అర్థం అనమాట. దానం చేయని ధనము ఏమవుతుంది? ఎవరికి దాన ధర్మాలు చేయక తాను అనుభవించక ధనాన్ని కూడబెట్టుకుంటే అది ఇతరుల పాలవుతుంది. ఏ దొంగకైనా దోచుకుని పోతాడు, ఏ దొంగ అయినా దోచుకుపోతాడు. తేనెటీగలు చాలా కష్టపడి మంద మకరందాన్ని అంటే తేనెను సంపాదించి తాను తినకుండా అవి దాచుకుంటాయి. దారిన పోయేవాడు ఆ తేనెను చూసి తేనెటీగలన నదిలించి తేనెను తీసుకొని పోతాడు కదా. బద్దెన చెప్పినటువంటి విలువలు ఎలాంటివి? ప్రపంచంలో ధనము కీర్తి ఇచ్చేది చదువు. పౌరుషం యుద్ధ ప్ర ప్రవేశము వలననే తెలుస్తుంది. మంచి కవులు మెచ్చేదే కవిత్వము. తగవులాడడం హానికరము. తప్పులు వెతికే వారి దగ్గర ఎలాంటిది? తనకు మింగ్ తనకు తనను మింగే పాము పడగ కింద నివసించేటువంటి కప్ప హాని ఎలా కలుగుతుందో అలానే ఎల్లప్పుడూ తప్పులు వెతకడమే పని పనిగా కలవాని దగ్గర ఉండేవాడికి కష్టాలు తప్పవు. నీచుని స్వభావం ఎలాంటిది? బంగారంతో సమానంగా ఇత్తడిని ఎంత కరిగించి పోసినా కూడా ఇత్తడి బంగారం కాలేదు. అలాగే నీచుని ఏమి చేసినా నీచుని ఏమి చేసినా మంచితనానికి మంచివానికి గల గుణాలు రావు. వృద్ధజన సేవ వల్ల ఫలమేమిటి? పెద్దలను గౌరవంతో భక్తితో కొలిచిన వాడిని లోకములో పరిశుద్ధమైనటువంటి మనసు కలవాడని, తెలివితేటలు బాగుగా ఉన్నవాడని, ధర్మాలను తెలుసుకున్నవాడని పెద్దలు మెచ్చుకుంటారు. చేయకూడని పనులు ఏవి? ఉపాధ్యాయున్ని ఎదిరించకూడదు. తర్వాత వచ్చేసి మనల్ని కాపాడిన వారిని తిట్టకూడదు. ఏ విషయం గురించి అయినా ఒంటరిగా ఆలోచించినా ఆలోచించకూడదు. మంచి నడవడిక వదిలిపెట్టకూడదు. తల్లిదండ్రుల పట్ల కుమారుని యొక్క బాధ్యతలేవి? కుమారుడు దుర్మార్గుడైతే ఆ తప్పు తండ్రిదే అంటారు. సో కాబట్టి నీ తల్లిదండ్రులకు అపకీర్తి అనేటువంటి తీసుకుని రావద్దు. ఖాళీల్లో సరైనటువంటి జవాబులు రాయండి. కొలని హంసల కడ గొక్కెర ఉన్నట్లు, గొక్కెర అంటే హం కొంగ.
కొండ అద్దమందు గొంచెమై ఉండదా ఉండదా? వచ్చునదే కీడు సొమ్ము వసుదను సుమతి. ధనము కూడబెట్టి దానంబు చేయక. బహువచనములు కొండ కొండలు, ఈగ ఈగలు, తప్పు తప్పులు, హంస హంసలు. వీటి నివాస స్థలం తెలపండి. మాదిరి హంస వచ్చేసి కొలంలో ఉంటుంది, సర్పం పుట్టలో ఉంటుంది, సర్పం అంటే పాము, ఎలుక బొరియలో ఉంటుంది, కోతి చెట్టు పైన ఉంటుంది, మొసలి నీటిలోను భూమిపైన ఉంటుంది, పక్షి చెట్టు పైన ఉంటుంది, చెట్టు త్వరలో ఉంటుంది. కొన్ని పక్షులు కొన్ని వచ్చేసి ఇండ్ల అటకల మీద ఉంటాయి, కొన్ని వచ్చేసి కిటికీల పైన వచ్చేసి అది గూడు కడుతుంది. వీటిని గురించి సొంత మాటల్లో తెలపండి. ఆవు హిందువుల యొక్క ఆవు ఆవు హిందువుల యొక్క ముఖ్యమైనటువంటి పూజించేటువంటి జంతువు. తర్వాత వచ్చేసి బడి బడి పిల్లలకు అది దేవాలయం లాంటిది. మధ్యాహ్న భోజనము బడులలో మధ్యాహ్న భోజన కార్యక్రమాలు ఇప్పటికీ ఉన్నవి. టీవీ టీవీ లేని ఇల్లు లేనే లేదు.